డబ్బు ఉందో తెలిసేంత వరకు నువ్వు కొడుతూనే తినలేకపోతున్నా డబ్బు ఈ బ్యాంక్ లోనే ఉంది కరెన్సీ చెస్ట్ కింద ఒక సీక్రెట్ లాకరు ఉంది అందులోనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉంది ఇప్పుడు చెప్పండి నేను బ్యాంక్ ని దోచుకోవడానికి వచ్చానా లేదా వీళ్ళు బ్యాంక్ ని అడ్డం పెట్టి కూడా దోచుకుంటున్నారా సార్ ట్రాఫిక్ కెమెరాస్ కూడా చెక్ చేసాం సార్ చైర్మన్ వైజాగ్ వచ్చిన ప్రతిసారి రాత్రి వేళ కంటైనర్ వచ్చింది చైర్మన్ పద్దెనిమిది సార్లు బ్యాంక్ కి వచ్చి వెళ్ళాడు వచ్చి వెళ్లిన ప్రతిసారి ఓ కంటైనర్ వచ్చి వెళ్ళింది బ్యాంక్ సీసీటీవీ ఫుటేజ్ ఎరేజ్ అయింది దీని అర్థం బ్యాంక్ లోపల ఉండాల్సిన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు లేవు దాన్ని చైర్మన్ కొట్టేశాడు కొట్టేసాక ఎందుకు ని దోచుకోవడానికి ప్లాన్ చేయాలి సార్ ఇక్కడ జరిగిందంతా వెంట వెంటనే న్యూస్లో లీక్ అయింది సార్ కానీ శామ్ చెప్పిన చైర్మన్ మ్యాటర్ మాత్రం ఇంకా లీక్ అవ్వలేదు మన రాజేష్ ప్రస్తుతం తరచూ సార్ వెళ్ళిన ప్రభా ఇంకా ఇన్స్పెక్టర్ రాజేష్ చాలా క్లోజ్ రాజేష్ లోకరండి సార్ రాజేష్ ఇక్కడ జరిగిందంతా న్యూస్లో వచ్చేసింది కానీ ని దోచుకోవడానికి ప్లాన్ చేసింది చైర్మన్ అన్నది మాత్రం ఎందుకు న్యూస్లో రాలేదు నాకు అది డౌట్ సార్ నేను అంత వెరిపపన్ కాను రాజేష్ తెలుసు సార్ షూట్ చేయను భయపడు చప్పుడు చేయకుండా ఎత్తుకెళ్ళి పెళ్లి బ్యాంక్ గుమ్మం దగ్గర సార్ మర్యాదగా నిజం చెప్పు బ్యాంక్ లో ఉన్న వాళ్ళందరినీ చంపేయబోతున్నారు జెర్మనీ తప్ప మిగతా వాళ్ళందరినీ చంపేయ్ ఆ నేరాని దోచుకోవడానికి వచ్చిన వాళ్ళ మీద వేయబోతున్నారు ఎలా వీడియోకి టెర్రరిస్ట్ గబగబడి కొట్టి తుపాకులతో బెదిరించి ఏదేదో మాట్లాడాడు మే ముక్కురు మాట్లాడేంత అపద లేదు లైవ్ కట్ న్యూస్ మొదలబెట్ట లైవ్ బైట్ ని తెంచేసిన తీవ్రవాదులు టెర్రరిస్ట్ హ్యాస్ క్యాప్చర్డ్ యువర్ బ్యాగ్ బ్యాక్ లోకి చొరబడిన తీవ్రవాదులు

నా ఆర్డర్ లేకుండా ఇక్కడ కొత్త ఎవరు రాకూడదు వీళ్ళదను చేసుకొని సెల్లో పడేయండి పోండి నాకు తెలియకుండా ఇక్కడ ఏ ఒక్కడి జనకూడదు ఏయ్ రిలీజ్ లోపల ఉన్నది టెర్రరిస్ట్ ఇప్పటి నుంచి కమాండ్ ఆపరేషన్ ఆల్ పోలీస్ అవుట్ వీ బీనస్ టు టేక్ ఓవర్ ఆర్డర్స్ రవీంద్ర ఇది ఆంధ్రప్రదేశ్ ఇక్కడ నీ తోక జాడించు అరెస్ట్

అన్ని డమ్మి ఏంటి సీఈఓస్ మీ డబ్బంతా ఎలా డమ్మి అయింది తెలీదు చెప్పండి చైర్మన్ ఏమో నాకేం తెలుసు నాకు తెలుసుగా ఈ సంవత్సరం పద్దెనిమిది సార్లు చైర్మన్ ఈ బ్రాంచ్ వచ్చింది ఆ ఇరవై ఐదు వేల కోట్లని బయటకు తీయడానికి బయటికి తీసి ఎక్కడ పెట్టారు అది చైర్మన్ కి మాత్రమే తెలుసు ఈయనే బ్యాంకు దోచుకోవడానికి మనుషుల్ని సెట్ చేసి వీళ్ళు ఐదు వందల కోట్లు దోచుకెళ్ళిపోయాక చెస్ ని బ్లాస్ట్ చేసి డమ్మి నోట్లు కాల్ చేసి ఇరవై ఐదు వేల కోట్లు తగలబడిపోయాయని చెప్పి మీ చెవులో పూ పెట్టడమే ఈయన ప్లాన్ కరెక్ట్ గా ఫైర్ మ్యాన్ చీట్ మరి నువ్వు లైబ్రరీ కట్ చేశారు సార్ ఒరిజినల్ డబ్బంతా మోట కట్టండి Go, go!

వందల కొద్ది కంటైనర్స్ కి మధ్యలో ఇరవై ఐదు కంటైనర్స్ లో దాచి ఉంచాను ఆ డబ్బు నీకెంత కావాలన్నా తీసుకో నన్ను వదిలే డోర్ క్లోజ్ చేయరా ప్రామిస్ చేస్తావు నాకు నువ్వు మాత్రమే మోసం చేస్తావా బ్యాంకు ని ముట్టడించడానికి బయలుదేరారు What's